డీజే Duvvada Jagannadham విడుదలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ థియేటర్లలో సందడి చేయడానికి సన్నద్ధమవుతుంది. బన్నీ అభిమానులు ఈ సినిమాపై భారీ అంచనాలతో ఉన్నారు. దానికి తగ్గట్లే ఇప్పటి వరకు విడుదలైన టీజర్, ఆడియో టీజర్లు, వీటికి తోడు రెండు పాటలు అంచనాలను రెట్టింపు చేసే దిశగా ఉన్నాయి. విడుదల చేసిన రెండు పాటలు బావుండడంతో ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరుగుతున్నాయి. బన్నీ రెండు విభిన్న పాత్రల్లో అలరించబోతున్నాడన్న వార్తల నేపథ్యంలో కూడా ఈ సినిమాకు క్రేజ్ పెరగడానికి దోహదపడుతుంది. రెండు నెలల విరామం తర్వాత విడుదలయ్యే భారీ చిత్రం డీజే కావడం, విడుదలైన తర్వాత నెల రోజులు మరో పెద్ద చిత్రం విడుదల కాకపోవడం కలిసి వచ్చే అంశమే. ఇన్ని ప్లస్ పాయింట్స్ మధ్య డీజేలోని రెండవ పాటగా విడుదలైన గుడిలో మదిలో బడిలో సినిమా అభిమానులను ఒక ఊపు ఊపుతోంది. పాట బావుండడం, బన్నీ స్టైల్ గా కనిపిస్తూ క్లాస్ టచ్ తో కాళ్లు కదుపుతూ డాన్స్ చేస్తుండడంతో అభిమానుల ఆనందానికి హద్దుల్లేకుండా ఉంది. యూట్యూబ్ లో విడుదల చేసిన ఈ పాటకు యాభై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల వ్యూస్ వచ్చాయి. అలాగే తొంభై ఏడు వేల లైక్స్ వచ్చాయి. మొదటి పాటకు మించి రెండవ పాట ఉండడంతో అభిమానుల్లో జోష్ కనిపిస్తోంది. బన్నీకి సూపర్ హిట్ రాబోతుందన్న అంచనాల నడుమ ఈ నెల ఇరవై ఆరవ తేదీన పెద్ద తెరలపై సందడి చేయనున్న డీజే ఎన్ని రికార్డులను నెలకొల్పుతుందో చూద్దాం.